Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకును గనుక దుష్టుడు వాని ముట్టడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు మాకు ఇచ్చినటువంటి దైవ వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మేమందరము నీ మూలముగా పుట్టిన వారము. ప్రభువా నాయన, మాకు మేముగా భద్రం చేసుకునేటువంటి రక్షణ అనేటువంటి ప్రభువా గొప్ప ధన్యతను మాకు ఇచ్చావు తండ్రి. ప్రభువా నాయన, నీవిచ్చిన రక్షణ ద్వారా మేము అంత్య దినాల్లోనైనా ఆపత్కాల దినములయందు భద్రము చేసుకోవడానికి ప్రభువా నాయన, వాటి నుండి ఉగ్రత దినముల నుండి రక్షించబడి నిత్య దీపం వైపు వెళ్ళడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. చాలామంది ప్రభువ దుష్టుడు బారిన పడి మరణిస్తున్నారు ప్రభువ. రక్షణ లేక నిత్యజీవం పొందుకోలేకపోతున్నారు ప్రభువ. ఈ సమయం ముందు వారి కొరకు ప్రార్థిస్తున్నాం. రక్షణ భాగ్యం మీరు దయచేయండి. మీరు మాకు ఇచ్చినటువంటి రక్షణను మా తుది శ్వాస విడిసే వరకు, లేదా నీవు త్వరలో రాబోతున్నావు, నీ రాకడ వరకు కాపాడుకోవడానికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని మూలముగా పుట్టడం అంటే ఏమిటి అని మనం చూస్తే, మొదటిగా మనము తల్లి గర్భంలో పుట్టాం. తల్లి గర్భంలో నుండి మనం అందరం వచ్చాం కదా. అయితే మనలో జన్మ కర్మ పాపములు ఉంటాయి. ఈ పాపములు మనల్ని ఏం చేస్తాయంటే నరకానికి నెట్టివేస్తాయి. కాబట్టి ఆదాము దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా మన పితరులు చేస్తున్నటువంటి పాపాలు మన మీదకు వస్తాయి. రెండవది, మనం మన క్రియల ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా చేసిన ప్రతి పాపములు అన్నీ కలిపి మనల్ని పాపిగా ఎంచుతున్నాయి. కాబట్టి ఈ పాపము నుండి విడుదల పొందేటువంటి వేరొక మార్గమేమి లేదు. యేసుక్రీస్తు ప్రభువారే దీనికి పరిష్కారం. ఆయన ఈ పాపముల కొరకు, అందరి కొరకు కలువరి సిలువలో ఆయన తన ప్రాణాన్ని ఇచ్చారు. మూడవ దినాన సజీవుడైన లేచారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిలో తిరిగి జన్మించటం. తిరిగి జన్మించిన అనుభవం ఎంతమందికి ఉన్నది? మొదటిగా మనం తల్లి గర్భంలో నుండి వచ్చాం.
తల్లి గర్భంలో పుట్టాం. కాబట్టి రెండవది యేసుక్రీస్తు ప్రభు వారిలో మనము జన్మించాలి. దీనినే నూతన జన్మ అన్నారు. అనగా మన పాపాల విషయమై మనము చనిపోయి మళ్ళీ తిరిగి పరిశుద్ధులుగా లేవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనం చేసిన పాపాల విషయమై ఆయన ఏ విధంగా మరణించి మూడవ దినాన సజీవుడై పరిశుద్ధుడై నీతిమంతుడై లేచారో, మనము కూడా అటు రీతిగా తిరిగి మనం లేవగలుగుతాం. బాప్తిస్మం అనేటువంటి మరణము ద్వారా పైకి లేవగలుగుతాం. దీనినే రెండవ జన్మ అన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో చేర్చుకుని ఆయన ద్వారా తిరిగి లేస్తారు, తిరిగి పుడతారు, జన్మిస్తారు, వారట తమ్మును తాము భద్రం చేసుకుంటారట. ఏ విధమైన పరిస్థితి నుండి భద్రం చేసుకుంటామంటే, మన శరీరాన్ని మనము ఈ భూలోకంలో ఉన్నంతకాలం ఎలా శుభ్రం చేసుకుని మరి వైరస్లు రాకుండా, అనారోగ్యాలు రాకుండా భద్రం చేసుకుంటాము, అలాగే మన ఆత్మను కూడా మనం భద్రం చేసుకోవాలి. అయితే ఈ శరీరం ఎంత భద్రపరిచినప్పటికీ కూడా ఒకప్పుడు ఇది మట్టిలో కలిసిపోవలసిందే. కానీ ఆత్మ అయితే మట్టిలో కలిసిపోయేది కాదు, అది శాశ్వత కాలం ఉండేది. యేసు ప్రభు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా శాశ్వత కాలం ఉంటుంది ఆత్మ. అయితే ఆ శాశ్వత కాలం ఎక్కడ ఉంటుంది అనేది ప్రశ్న. ఒకటి నిత్య జీవము పరలోక రాజ్యములో, రెండవది నిత్య నరకము. నిత్య నరకములు ఎప్పుడు అగ్ని ఆరిపోకుండా పురుగు చావనిటువంటి పరిస్థితి ఉంటుంది. నిత్యజీవము అనగా పరలోక రాజ్యములో దేవుని వెలుగులో సంచరిస్తూ చక్కగా శాంతి సమాధానము కలిగి దేవునితో కలిసి ఉంటాం. ప్రభునందు ప్రియులారా, ఎవరైతే దేవుని మూలముగా పుడతారో వారు తమ్మును తాము భద్రం చేసుకుంటారు. అనగా తమ ఆత్మను భద్రం చేసుకుంటారు. దుష్టుడికి ఎవరైతే దేవుని పిల్లలుగా కొనసాగుతూ ఉన్నారో, తిరిగి జన్మానుభవం కలిగి ఉన్నారో వారి మీద ఏ అధికారం ఉండదు. కాబట్టి ఇంకానూ రక్షణ పొందని వారు, యేసుక్రీస్తు ప్రభు వారిలో రెండవసారి జన్మించని వారు, మీరు తిరిగి జన్మించాలని, రక్షణ పొందాలని ప్రభువు పేట తెలియచేస్తూ, నిత్యాగ్నిని తప్పించుకోవాలని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువారి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.